ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
అందరికీ నమస్కారం. నా పేరు లింగయ్య. మా భార్య మూడో వార్డు అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినిగా పోటీ చేసి గెలిపించిన, మీ ఓటు వేసిన ప్రతి ఒక్క ఓటర్కి, నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ గెలుపుకు సహకరించిన గౌరవ ఎమ్మెల్యే వేముల వీరేశం గారు, అలాగే గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, అలాగే మా మాజీ చైర్మన్ వెంకటరెడ్డి గారి అందరి సహకారంతో నా గెలుపుకు విజయం సహకరించినందున ప్రతి ఒక్క ఓటర్కు నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే వేముల వీరేశం గారి వీధి లైట్లు కానీ, ఇంకా ఇతర ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా అవన్నీ వారి దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించడానికి ప్రయత్నిస్తాను. మోరీలకు కానీ, ప్లస్ వీధి లైట్లకు కానీ, సీసీ రోడ్లకు కానీ, ఇందిరమ్మ ఇండ్లకు కానీ వాళ్ళ సహకారంతో మీ అభి- ఆ వార్డు అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను. ప్రతి ఒక్క ఓటర్కు నా హృదయపూర్వక నమస్కారాలు.